ఉప అక్రమ కేసులు ఎత్తివేయాలని సామాజిక కార్యకర్త కొరిమి వెంకటస్వామి సోమవారం రోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కేసును నమోదు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. విద్యార్థి, యువజన మేధావులు, పాత్రికేయులు, ప్రజా సంఘాల నాయకులపై ఈ కేసులు పెట్టడం సరైంది కాదన్నారు. రోజు రోజుకు అక్రమ కేసుల సంఖ్య విపరీతంగా పెరుగుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కేసులు ఎత్తివేయాలని, ఉప చట్టాన్ని ఉపసంహరించుకోవాలని వెంకటస్వామి డిమాండ్ చేశారు.
ప్రఖ్యాత రచయిత్రి అరుంధతి రాయ్, ప్రముఖ విప్లవ కవి వరవరరావు తదితరులపైన కేంద్ర ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించడం జరిగింది. కాశ్మీర్లో పద్నాలుగేళ్ల క్రితం ఒక సెమినార్కు హాజరై ప్రసంగించడం ప్రసంగించడం జరిగింది. ఈ ఈ ప్రసంగం ప్రభుత్వానికి వ్యతిరేక వ్యతిరేకంగా ఉందని కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులు ఉపా కేసులు విద్యార్థి, యువజన, మేధావులు, పాత్రికేయులు, ప్రజా సంఘాల నాయకులు ఈ కేసు పెట్టడం జరుగుతూ ఉంది. రోజు రోజుకు ఈ అక్రమ కేసుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఊపా చట్టం అక్రమ కేసులు ఎత్తివేయాలని, ఈ చట్టం ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.